Hello everyone, welcome back to our channel Anitha Style అండి. ఎవరైతే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. ఈరోజు వచ్చేసి నేను నార్మల్ నైటీస్ చూపిస్తున్నానండి. జ్యోతి ఫ్యాబ్రిక్లోనే నార్మల్ నైటీ అండి. మనకి వచ్చేసి బార్డర్ వస్తుంది, సారీ పైపింగ్ వస్తుందండి. పైపింగ్ నైటీస్ చూపిస్తున్నాను. మీకు ప్రైస్ వచ్చేసి త్రీ ఫిఫ్టీ పడుతుందండి. మినిమం టూ ఆర్డర్ పెట్టుకుంటేనే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. సింగిల్ తీసుకుంటే మాత్రం షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయండి. ఇది వచ్చేసి ప్రజెంట్గా ఇప్పుడు నేను చూపించేవి కలర్స్ అన్నీ కూడా ఎక్సెల్ సైజ్లో చూపిస్తున్నానండి. ఎక్సెల్ సైజ్లో ఏమేం కలర్స్ ఉన్నాయో మీకు చూపిస్తానండి. స్క్రీన్ షాట్ తీసుకొని పైన ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. ఇది వచ్చేసి మనకి జ్యోతి ఫ్యాబ్రిక్లోనే పైపింగ్ నైటీ అండి. మీకు లెంత్ వచ్చేసి ఫిఫ్టీ ఫోర్ అలా వస్తుందండి. మీకు చెస్ట్ లూజ్ వచ్చేసి ఫార్టీ ఫార్టీ సిక్స్ వస్తుందండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి మేడం. హ్యాండ్ లూజ్ వచ్చేసి మీకు ఫిఫ్టీన్ ఉంటుంది. ఇది వచ్చేసి ఎక్సెల్ సైజ్లోనే నార్మల్ నైటీ అండి. జ్యోతి కాటన్ కళ్యాణి నైటీస్ అంటారు కదా, అదండి. ఇప్పుడు వచ్చేసి ఇంకొక కలర్ చూద్దామండి. నెక్స్ట్ కలర్ నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇది కూడా మనకి కాటన్లోనేనండి. జ్యోతి ఫ్యాబ్రిక్లోనే జ్యోతి ఫ్యాబ్రిక్లోనే నార్మల్ నైటీ ఇలా పైపింగ్ వస్తుందండి. ప్రైస్ వచ్చేసి త్రీ ఫిఫ్టీ అండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని పైన ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. మన వాట్సాప్ గ్రూప్స్ లింక్ కూడా ఉన్నాయండి. గ్రూప్ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, మీరు గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. ఇదిగోండి, ఇందులో ఇంకా చాలా కలర్స్ ఉన్నాయండి. కలర్స్ అన్నీ చూపిస్తాను. త్రీ ఫిఫ్టీ అండి. మీకు ప్యూర్ కాటన్, ప్యూర్ కాటన్ అండి. అండ్ ఇది కూడా అండి X L size, X L size three fifty minimum three order పెట్టుకోవాలండి. మన ఛానల్లో ఎవ్రీడే సెవెన్ థర్టీకి సారీ నైన్ ఓ క్లాక్ లైవ్ కూడా ఉంటుందండి. లైవ్లో కూడా జాయిన్ అవ్వండి. అలానే ఇలా వీడియోస్ కూడా ఉంటాయండి. మీకు నచ్చిన కలర్ స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి పెట్టండి. ఇదిగోండి, ఇది కూడా ఇంకొక కలర్ అండి, పింక్ కలర్. చాలా బాగుంటాయండి. ప్యూర్ కాటన్, ప్యూర్ కాటన్ అండి. మినిమం టూ ఆర్డర్ పెట్టుకుంటే వీటిలో మీకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. సింగిల్ పెట్టుకుంటే మాత్రము షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయి. జ్యోతి కాటన్లోనే ఇవి పైపింగ్ నైటీస్ అండి. ఈరోజు అన్నీ మీకు ఇప్పుడు నేను ఈ వీడియోలో మొత్తం అన్నీ కూడా ఎక్సెల్ సైజే చూపిస్తున్నానండి. ఎక్సెల్వే చూపిస్తున్నాను, బార్డర్వి చూపిస్తున్నాను, పైపింగ్వి కూడా చూపిస్తున్నానండి. ఇదిగోండి, ఇది కూడా ఇది కూడా నార్మల్ నైటీ అండి. ఎక్సెల్ సైజ్లో నార్మల్, ఎక్సెల్ సైజ్లోనే నార్మల్ అండి. త్రీ ఫిఫ్టీ ప్రైస్. ఇది కూడా త్రీ ఫిఫ్టీ ఏనండి, త్రీ ఫిఫ్టీ పడుతుంది. ఇదిగోండి, ఇది కూడా మనకి ఎక్సెల్ సైజ్లో ఉండి నార్మల్ నైటీ అండి. మీకు చెస్ట్ లూజ్ వచ్చేసి ఫార్టీ సిక్స్ అండి. లెంత్ లెంత్ వచ్చేసి ఫిఫ్టీ ఫైవ్ అలా ఉంటుందండి. హ్యాండ్ లూజ్ వచ్చేసి ఫిఫ్టీన్ ఉంటుంది. ప్రైస్ వచ్చేసి త్రీ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్. టూ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అండి.
మన దగ్గర అన్ని ప్యూర్ కాటన్వే ఉంటాయండి. జ్యోతి ఫ్యాబ్రిక్లో ఉంటాయి, అలాగనే కలంకారీలో ఉంటాయి, పోచంపల్లిలో కూడా ఉంటాయండి అన్ని ఫ్రాక్స్. డైలీ ఒక వీడియో అప్లోడ్ చేస్తానండి. అలానే నా డైలీ రెగ్యులర్గా నైన్ ఓ క్లాక్ లైవ్ కూడా ఉంటుంది, లైవ్లో కూడా జాయిన్ అవ్వండి. ఇదిగోండి, ఇది కూడా ఎక్సెల్ సైజేనండి. Three fifty price, three fifty. ఎక్సెల్లో ఇంకా ఉన్న కలర్స్ చూపిస్తానండి. ఇదిగోండి, ఇది కూడా ఎక్సెల్ సైజులోనేనండి. ఇది వచ్చేసి మనకి బార్డర్ నైటీ అండి. త్రీ బటన్స్ వచ్చేసి బార్డర్ వస్తుంది మనకి. త్రీ బటన్స్ వచ్చేసి బార్డర్ ఉంటుందండి ఇలా. ప్రైస్ వచ్చేసి ప్రైస్ వచ్చేసి త్రీ ఫిఫ్టీ అండి, త్రీ ఫిఫ్టీ. ఇదిగోండి, ఇది కూడా ఇది కూడా ఎక్సెల్ సైజులోనే నార్మల్ నైటీ అండి. ఎక్సెల్ సైజులోనే నార్మల్ నైటీ. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి మేడం. స్క్రీన్ షాట్ తీసుకొని పైన ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. ప్రైస్ వచ్చేసి త్రీ ఫిఫ్టీ అండి. మినిమం టూ ఆర్డర్ పెట్టుకుంటేనే free shipping. Minimum two order పెట్టుకోవాలండి. ఇదిగోండి, ఇది కూడా ఎక్సెల్ సైజులోనే బార్డర్ నైటీ అండి. ఎక్సెల్ సైజులోనే border nighty, three fifty price వచ్చేసి త్రీ ఫిఫ్టీ. ఇదిగోండి, ఇది కూడా మనకి ఎక్సెల్ సైజులోనేనండి. జ్యోతి కాటన్ ఎక్సెల్ ఎక్సెల్ సైజులోనే జ్యోతి కాటన్ అండి. నార్మల్ నైటీ త్రీ బటన్స్ వస్తాయండి. ఫ్రంట్ వచ్చేసి త్రీ బటన్స్ ఉంటాయి. ప్రైస్ వచ్చేసి త్రీ ఫిఫ్టీ పడుతుందండి. మినిమం టూ ఆర్డర్ పెట్టుకుంటే ఫ్రీ షిప్పింగ్. ఇదిగోండి, ఇది కూడా ఇది కూడా ఎక్సెల్ సైజులోనే. ఇది వచ్చేసి కలంకారీ నైటీ అండి. ఎక్సెల్ సైజులోనే Kalamkari nighty, three fifty price, free shipping, X L size. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని పైన ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. కొత్తగా ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి మ్యామ్. ఇదిగోండి, ఇది కూడా మనకి ఎక్సెల్ సైజులోనే అండి. కలంకారీలో అండి, కలంకారీలో three fifty. Minimum two order పెట్టుకుంటే ఫ్రీ షిప్పింగ్. ఇంకొక కలర్ చూద్దామండి. ఇది కూడా కలంకారీలోనే ఎక్సెల్ సైజ్, కలంకారీలోనే ఎక్సెల్ సైజ్, త్రీ ఫిఫ్టీ.
ఇదిగోండి, ఇది కూడా కలంకారీలోనేనండి, ఎక్సెల్ సైజ్. కలంకారీలోనే ఎక్సెల్ సైజ్ అండి, త్రీ ఫిఫ్టీ. ఇప్పుడు నేను వీడియోలో చేసినవన్నీ కూడా ఎక్సెల్ సైజేనండి. మీకు ఇంకేదైనా డౌట్ ఉంటే కూడా వాట్సాప్లో మెసేజ్ పెట్టండి మేడం. ప్రైస్ వచ్చేసి త్రీ ఫిఫ్టీయే పడుతుందండి. మినిమం టూ ఆర్డర్ పెట్టుకున్న వాళ్ళకే ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. మీరు సింగిల్ తీసుకోవాలనుకుంటే ఫిఫ్టీ రూపీస్ ఎక్స్ట్రా పే చేయాల్సి ఉంటుందండి. ఇది కూడా ఎక్సెల్ సైజులో అండి. చెస్ట్ లూజ్ వచ్చేసి మీకు ఫార్టీ సిక్స్ ఉంటుంది, లెంత్ వచ్చేసి fifty five, hand loose fifteen ఉంటుందండి. Price three fifty. ఇదిగోండి, ఇది కూడా ఎక్సెల్. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇదిగోండి, ఇది కూడా కలంకారీలోనండి, ఎక్సెల్ సైజ్ త్రీ ఫిఫ్టీ. కలంకారీలోనే ఎక్సెల్ సైజ్ త్రీ ఫిఫ్టీ. ఇదిగోండి, ఇది కూడా కలంకారీలోనే ఎక్సెల్ సైజ్ అండి, three fifty. Minimum two order పెట్టుకుంటేనే ఫ్రీ షిప్పింగ్ అండి. రెగ్యులర్గా మన ఛానల్లో ఎవ్రీడే నైన్ ఓ క్లాక్కి లైవ్ కూడా ఉంటుందండి. లైవ్లో కూడా జాయిన్ అవ్వండి. అలానే వీడియోస్ కూడా వస్తూ ఉంటాయండి. మీకు ఇంకేదైనా డౌట్ ఉంటే వాట్సాప్లో మెసేజ్ పెట్టండి మ్యామ్. Thank you అండి. Thank you so much. Have a nice day అండి. బాయ్.